ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా కుడారై నోముల ఉత్సవాలను భక్తులచే వైభవోపేతంగా ఘనంగా నిర్వహించారు. అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో ధనుర్మాసోత్సవంలో భాగంగా ఆదివారం రోజున స్వామివార్లకు కుడారై నోముల ఉత్సవాలను ఆలయ వేద పండితులు వంశీధరాచార్యులు నవీన్ శర్మ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన ఇల్లంతకుంట సీతారామచంద్రస్వామి కుడారై ఉత్సవంతో పాటు నోముల ఉత్సవం మరియు స్వామి వద్దకు గ్రామస్తులు సారను సమర్పించారు. ఉత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు రావడంతో ఆ ప్రాంగణమంతా భక్తులతో కిటకిటలాడింది. గతంలో కంటే కూడా ఈ సంవత్సరం మహిళా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి కుడారై నోములు సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ ఇంగిలి రామారావు, కార్యనిర్వహణాధికారి సుధాకర్ మాట్లాడుతూ ధనుర్మాస మాస ఉత్సవాలలో భాగంగా అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన ఇల్లంతకుంట సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశితో పాటు కుడారై ఉత్సవం, గోదా రంగనాయకుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ ఇంగిలి రామారావు, ధర్మకర్తల నాగేష్, రామ్రెడ్డి, పరమేష్, గోలి కిరణ్ వీరితో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దక్షిణార్థం లీలయావలీర్ణస్య శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీరామచంద్ర స్వామినః కృపయా.
మహిళానామధేయస్య కొమనుల గోత్రోద్భవస్య రామరెడ్డి నామధేయస్య సుజాత నామ్ని కార్తీక్ నామధేయస్య కౌశిక్ రామధేయాయ మృంగీశ్వర గోత్రోద్భవస్య పరమేశ్వర నామధేయస్య ధర్మపత్న్యా భాగ్యలక్ష్మి కొమనుల గోత్రోద్భవస్య శ్రీమాధవి నామధేయస్య ధర్మపత్న్యాః సంపూర్ణానామ్ని వరప్రసాదినామధేయస్య శివప్రియానామ్ని లక్ష్మీనారాయణస్య కుమారస్య లక్ష్మీనారాయణ నామధేయస్య ధర్మపత్న్యా జ్యోతినామ్ని సంజన నామధేయస్య సంజనా నామ్ని నామ్ని నాగార్జున నామధేయస్య అర్చనా నామ్ని నవ్యశ్రీ నామ్ని కైలాస నామధేయస్య ధనలక్ష్మి నామ్ని నాగరాజ నామధేయస్య సుజాత నామ్ని మేధేయాం సుసాల గోత్రోద్భవస్య సురేంద్ర నామధేయస్య ఉమాదేవి నామ్ని దేహాం వెనిషట్ల గోత్రోద్భవస్య రాజు నామధేయస్య గీతా శ్రీనివాస నామధేయస్య గిరిజా నామ్ని దేహాం మిథునకుల గోత్రోద్భవస్య శివశంకర్ నామధేయస్య పరమేశ్వరి నామ్ని దేహాం సుసాల గోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య యదేహాం పడిశర గోత్రోద్భవస్య సాంబమూర్తి నామధేయస్య పద్మానామ్ని దేహాస్య రవికుమార్ నామధేయస్య రజితా నామ్ని దేహ వెలిశెట్ల గోత్రోద్భవస్య ఆనందపుర గోత్రోద్భవస్య రాజేంద్ర నామధేయస్య వనజా నామ్ని దేహ వెనిషట్ల గోత్రోద్భవస్య తిరుపతి నామధేయస్య శ్రీదేవి నామ్ని దేహ శ్రీనివాస పడిగశల గోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య వాణీ నామ్ని మూలకుల గోత్రోద్భవస్య రవికుమార్ నామధేయస్య జ్యోతి నామ్నీం పుత్తపుర గోత్రోద్భవస్య నామ్నీం సహ కుటుంబాన చంద్రపుర గోత్రోద్భవస్య తిరుపతి రాజమణి సత్యనారాయణ నామధేయస్య శివలీలా నామ్నీం సహ కుటుంబాన నిఖితా నామ్నీం దినేష్ రెడ్డి నామధేయస్య అభియాన్ రెడ్డి దినేష్ రెడ్డి ముదిరెడ్డి గోత్రోద్భవస్య మల్లారెడ్డి నామధేయస్య రజితా నామ్నీం దేవేంద్ర రెడ్డి నామధేయస్య మంజులా నామ్నీం స్నిగ్ధా సిరి నామ్నీం సహ ఆకుల వరప్రసాదాయ.
సౌభాగ్యమస్మై దత్వాయాధాస్తం విపరే.
ఇప్పుడు ఎవరైతే ఈ వాళ్ళంతా ఆ యొక్క 108 గంగాలలో పెట్టిన పాయసాన్ని ఆ యొక్క గౌరమ్మకు నివేదన చేయాలంటే కొబ్బరికాయలు పండ్లు ఉంటే పండ్లు పెట్టుకొని తమ దగ్గర ఉన్న మంగళహారతులను జ్యోతిష్కాయాం సృజనిగలితం యాబలాత్కృత్య భుంక్తే గోదాదశం భూయ ఏవాస్తు భూయః. అన్న పుణ్యాం తులసీ కాననోద్భవ కాండే విశ్వంబరాన్ కోదాం వందే మహారాజ్ की, రాజా రామచంద్ర భగవాన్ की, పవన సుత హనుమాన్ की, సమస్త భక్త మండలి की.
అయిన సీతమ్మకు నీ కూతురికి ఓరి
ఓం బ్రాహ్మణారుహేయ ఉద్ధరేద బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైవం యావదేవై దేవతాః సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే నమః శ్రీయాన్నా శ్రీలం కీర్తయే.